రోజు నేను కత్తిపూడి జంక్షన్ నుంచి బస్సులో వస్తున్నాను.
దిగేది సార్.
ఆ బస్సులో వీళ్ళందరినీ
ఈ ఊళ్ళో పదిహేను వందల ఓటుతోటి ఆయన గెలిచాడు.
ఎవరు
బుట్ట పెట్టాము మేము ఇక్కడ ముందర పదిహేను వందల ఓటు. కానీ మమ్మల్ని నిలబెట్టినాడు, అమ్మేసుకున్నాడు.
చూసారా? మరి ఈసారి ఎవరికి వేస్తారు?
ఆయనకే ఇస్తాం, మేము మారం.
ఏమి ఏమి అంతే అంతే.
నేను మారను. ఆయన ఎప్పుడు మాకు
కానీ అటు కొంచెం స్ప్లిట్ చేయండి, ఒకటి ఒకటి అటు ఒకటి ఇటు వేయండి.
చూసి సినిమా కాడించి ఇష్టమైన
చేస్తారమ్మా, ఒక మంచి మనిషి వస్తున్నాడు.
కాదు. ఈ ఊళ్ళో పదిహేను వందలు ఓటు వడ్లమూడి నాగ ఆంధ్ర తెలుసు గుర్రాలు కూడా పంపిస్తాను.
కాదమ్మా, డబ్బులు పక్క డబ్బులు పక్క డబ్బులు పక్కన పెట్టండి.
కానీ ఒకటి, అతను ఇల్లు కాపాడకుండా నిలబెట్టినాడు, అమ్మేసుకున్నాడు.
చూసావా మరి?
ఈ ఊళ్ళోనే అమ్మేసుకున్నాడు. ఆయనే
అందుకే ఏంటంటే మంచోడికి వేయండి.
ఆయనకేస్తాము, కలర్కేస్తాను, కలర్కేస్తాను,
వా సూపర్, కలాస్కి వేస్తుందంట అమ్మ. చాలా మంచిది. ఈ రోజు నేను ఇక్కడ కత్తిపూడి జంక్షన్ నుంచి బస్సు ఎక్కి వచ్చాను.
ఏంటి
బస్సులో అందరితో మాట్లాడుతున్నాను.
మీ సీరియల్ చూస్తానండి నేను.
అందరూ
అదేంటి బస్సు
అందరూ కూడా ఎంత యాంగ్జైటీగా ఉన్నారంటే ఒక్కొక్కరు కూడా గ్లాస్ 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 అంటున్నారంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారు.
ఈ ఊళ్ళో దిగారండి నాగేశ్వరరావు గారు, ఊళ్ళో దిగారు మొన్న.
That's good. Okay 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 thank you thank you very much.